ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం అక్టోబర్ నెల 19వ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ దిన ఫలితాల ప్రకారం రేపు ఉదయం 10 గంటల లోపు మూడు పెద్ద శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారండి. ఇక అదేవిధంగా ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో ఒక కీలకమైనటువంటి మార్పులు అయితే చూడబోతున్నారు. మరి ఇంతకీ ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీకు రాబోయేటువంటి ఆ మూడు శుభవార్తలు ఏమిటి, ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా శ్రీ దుర్గామాత వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువుగారు బాలాజీరాజు గారు. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో ఆధారితంగా మీ యొక్క జాతక ఫలితాలను అయితే తెలపగలుగుతారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతూ ఉంటుంది కదండి. దానికి తగినటువంటి మంచి పరిష్కార మార్గాన్ని అయితే గురువుగారు తెలియపరుస్తారు. అది మీకు ఏ సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్య, వ్యాపార సమస్య, కోర్టు సమస్య, విదేశీ సమస్యలు, రాజకీయాలు, ఆరోగ్యము, సంతానము, ప్రేమ, పెళ్లి మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారు మంచి పరిష్కార మార్గాన్ని తెలుపుతారండి. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడుటకు మీకు ఎటువంటి రకమైనటువంటి సంబంధాలున్నా కానీ దానికి మంచి మార్గాన్ని అయితే గురువుగారు అతి చేరువలోనే తెలిపి మీకున్నటువంటి సమస్యల మార్గం నుండి ఒక మంచి శాశ్వత పరిష్కారాన్ని చూపబడుతుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక సింహరాశి అనేది రాశిచక్రంలోని 5వ రాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క సింహరాశి వారికి అధిపతి సూర్య భగవానుడు. ఇక వీరిలో ఉండేటువంటి మంచి గుణాలను గనక మనం గమనించినట్లయితే బోలెడున్నాయనే చెప్పాలండి. వీరికి ఎంతైతే కోపం ఉంటుందో అంతకన్నా అధికంగా ప్రేమ అనేది ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు, అందరితోనూ కూడా చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారండి. అబద్ధాలను అసలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దీనివల్ల వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు అనే చెప్పాలి. దీనివల్ల కొంతమంది వీరికి అంటే చాలా మంది దూరం అయిపోయారు అనే చెప్పాలండి. ఇక అలాగే వీరు ఎన్నో కష్టాలను నష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎన్నో కోల్పోయారు కూడా. అయినప్పటికీ రేపటి రోజున వీరికి ఒక మంచి జీవితము అనేది ఉండబోతుంది. కాబట్టి రేపటి రోజున మీకు గ్రహాల యొక్క అనుకూలత అనేది అనుకూలంగా ఉండబోతుందండి. దానివల్ల మీకు ఎంతో అదృష్టం వరించబోతుంది. మీకు ఏ పని చేసినా కూడా మంచి లాభాలను గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి కాగలుగుతాయి. ఇంట్లో సంపద పెరుగుతుంది. మీ అప్పుల బాధల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. ఆదాయం రెట్టింపు అవుతుంది. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా పూర్తిగా తొలగిపోబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరగబోతున్నాయండి.
ఇక ఈ యొక్క రాశి వారిది చాలా జాలిగుణము అనే చెప్పాలి. ప్రతి ఒక్కరికి కూడా సహాయము అనేది చేస్తూ ఉంటారు. నా అనుకున్నటువంటి వారి కోసం అండగా నిలబడతారు. వీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ కొంతమంది వీరినే మోసం చేశారు. దానివల్ల వీరు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోగలిగారు. అయినప్పటికీ వీరికి రేపటి రోజున మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుంది. రేపటి రోజున కాలము అనేది కలిసి రాబోతుంది. ఇప్పటి వరకు మీరు పడినటువంటి బాధలకు, కష్టాలు అన్నీ కూడా మీ నుండి వీడిపోబోతున్నాయి. మీరు ఏ పని చేసినా కూడా ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలగబోతున్నాయి. మీ యొక్క అప్పులు అన్నీ కూడా మీ నుండి దూరం కాబోతున్నాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా జరగబోతున్నాయండి. కాలము అనేది మీకు బాగా కలిసి రాబోతుంది. మీకు మనశ్శాంతి అనేది రేపటి రోజున లభించబోతుంది. మీకు మంచి రోజులు ఇప్పటి నుండి మొదలవబోతున్నాయనే చెప్పుకోవాలి. ఇక చెప్పాలి అంటే వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది ఖచ్చితంగా లభించబోతుందండి. మీకు రేపటి రోజున ఊహించినటువంటి అదృష్టము అనేది కలగబోతుంది. రేపటి రోజున ఒక స్త్రీ వల్ల మీకు అదృష్టము అనేది కలిసి రాబోతుందండి. ఏ పని చూసినా కూడా మంచి లాభాలను గటించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. మీ జీవితంలో మీకు ఎదురయ్యేటువంటి ఇబ్బందులు అన్నీ కూడా మీ నుండి దూరం కాబోతున్నాయి. కాలమంతా కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీ జీవితంలో ఊహించినటువంటి మార్పులు చూడబోతున్నారు. కొత్తగా మారిపోబోతుంది అనే చెప్పాలి. మీరు ఊహించినటువంటి విధంగానే మీ యొక్క జీవితము అనేది ఉండబోతుందండి. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే మంచి విద్య అనేది లభించబోతుంది. మంచి స్థాయికి మీరు చేరుకోగలుగుతారు. ఇక వ్యాపారస్తులకు మంచి లాభాలను గటించుకోగలుగుతారు. ఎటువంటి ఇబ్బందులు కూడా కలగవు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీ జీవితంలో మీరు ఎదుర్కోబోయేటువంటి సమస్యలు, ఇబ్బందుల నుండి విముక్తి కలిగించి ఒక మంచి అదృష్టము అనేది మిమ్మల్ని వరించబోతుంది. జీతాలు కూడా పెరగనున్నాయి. ఇక ఎవరైతే కొత్తగా ఉద్యోగం కోసం ఎదురు చేసేటువంటి వారు ఉన్నారో వారికి అతి త్వరలోనే ఉద్యోగము అనేది లభించబోతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు, ధైర్యము అనేవి అధికంగా ఉంటాయి అనే చెప్పాలి. ఏ పని చేసినా కూడా చాలా తెలివిగా చేస్తారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలను కూడా తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు తీసుకోగలుగుతారు. జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. ఇక వీరికి చెప్పాలి అంటే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు చాలా అధికంగా ఉంటాయండి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజు ఒక మంచి అదృష్టము అనేది వరించబోతుందండి. మరి ఆ యొక్క స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత. రేపటి రోజున ఆ తల్లి యొక్క ఆశీస్సులు మీ పైన అధికంగా ఉండబోతున్నాయి. ఆ తల్లి ఎన్నోసార్లు మీ ఇంటికి వచ్చి తిరిగి వెళ్ళిపోయింది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎన్నో ప్రమాదాలను కాపాడుకుంటూ వచ్చింది. కాబట్టి రేపటి రోజున మీ ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకొని మీ ఇంట్లో పూజ చేసుకోండి. అది కూడా కాదు అనుకున్నటువంటి వారు మీకు వీలుంటే ఆ తల్లిని మీరు ఒక్కసారి దర్శనము అనేది చేసుకొని రండి. దానివల్ల ఆ తల్లి యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. గొప్ప అదృష్టం మీకు వరిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లో ఉండేటువంటి అష్ట దరిద్రాలు పూర్తిగా తొలగిపోబోతున్నాయి. మీరు ఎప్పుడూ చూడనటువంటి డబ్బును రేపు చూడబోతున్నారు. ఇక ఇంట్లో ఎటువంటి డబ్బుకు లోటు అనేది ఉండదు. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగబోతున్నాయండి. మంచి శుభవార్తలను కూడా మీరు వినబోతున్నారు. మీకు అనారోగ్య సమస్యలు అన్నీ కూడా మీ నుండి దూరం కాబోతున్నాయి. మీరు ఆరోగ్యం అంతా కూడా సక్రమంగా ఉండబోతుంది. మీ జీవితంలో ఎటువంటి ఆపదలు వచ్చినా కూడా ఆ తల్లిని ఒక్కసారి మనసారా తలుచుకోండి. మీకు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ తల్లి యొక్క ఆశీస్సులు మీ పైన అధికంగా ఉన్నాయండి. ఆ తల్లిని నమ్ముకున్నటువంటి వారికి ఎటువంటి కష్టాలు నష్టాలు అనేవి ఉండవు. ఇక వీరి గురించి చెప్పాలి అంటే వీరికి కొంచెం ఆవేశము అనేది అధికంగా ఉంటుంది. ప్రతి దానికి కూడా ఊరికే ఆవేశపడుతూ కోప్పడుతూ ఉంటారు. కాబట్టి దీన్ని కొంచెం తగ్గించుకోండి. దీనివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశాలు కూడా అధికంగా కనబరుస్తున్నాయి. కాబట్టి ఇక రేపటి రోజున డబ్బు పరంగా కొంచెం మీరు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఇక ఖర్చు చేసిన విషయంలో తగినటువంటి జాగ్రత్త కూడా మీకు ముఖ్యంగా అవసరమే అని చెప్పాలి. ఇక వీరి గురించి చెప్పాలి అంటే అండి, వీరికి మాట మీద గౌరవం అనేది అధికంగా ఉంటుంది. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవాలి అనేటువంటి ప్రయత్నమే చేస్తారు. ఇక వీరిని నమ్మినటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. ఇక వీరికి పట్టుదల అనేది అధికంగా ఉంటుందండి. ఏదైనా చెయ్యాలి అంటే మాత్రం దాన్ని పూర్తి చేసే వరకు అసలు వదలరు. ఇక వీరికి ఏది చెయ్యాలనిపిస్తే దాన్నే చేస్తూ ఉంటారు. ఎవరు ఏదైనా చెప్పినా కూడా దాన్ని అసలు పాటించరు అనే చెప్పాలి. ఇక వీరికి జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పం అనేది ఉంటుంది. దానికోసం వీరు ఏదైనా చేస్తారు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో సంతానం లేనటువంటి వారు ఉన్నారో వారికి సంతానం కలగబోతుందండి. ఇక పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వారికి మంచి సంబంధాలు అయితే మీకు కలగబోతున్నాయి. ఇక రేపటి రోజున వీరు చిన్న చిన్న ప్రయాణాలు అనేవి చేయడం జరగబోతుంది. వీటి విషయంలో మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక రేపటి రోజున మీకు వీలైతే ఏదైనా కొత్త అవకాశాలు వస్తే కనుక వాటిని అస్సలు వదులుకోకండి. దానివల్ల మీ యొక్క జీవితంలో కొత్త కొత్త అవకాశాలు అయితే అందిపుచ్చుకోబోతున్నారు. ఇకపోతే రేపటి రోజున మీకు వీలైతే ఎవరైనా పేదవారికి ఆహార ధాన్యాలు కానీ మీకు ఉన్నంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితం మీకు కలుగుతుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. మీకు ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. మీకు తగిలినటువంటి అడ్డంకులు అన్నీ కూడా మీ నుండి దూరం కాబోతున్నాయి. ఇక మొండి బకాయిలు సైతం వసూలు కాబోతున్నాయి. ఎటువంటి ఇబ్బందులు అనేవి మీకు ఉండవు. మంచి ధనలాభాలు కూడా కలగనున్నాయండి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక రేపటి రోజున మీరు అయితే బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే కనబరుస్తున్నాయి. ఎవరితోనూ కూడా గొడవలు పడకండి. ఎందుకంటే దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ సంపద విషయాలు కూడా అసలు ఎవరితో కూడా పంచుకోకండి.
దీనివల్ల మీ పైన కుళ్ళు కుతంత్రాలు పెంచుకున్నటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఈ సమాజంలో ఈ రోజుల్లో ఎవరైనా మంచిగా బ్రతికితే ఓర్వలేనటువంటి జనాల మధ్య మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త మీకు అవసరం. ఇక రేపటి రోజున ముఖ్యంగా మీ జీవితంలోకి ఒక స్త్రీ ప్రవేశించబోతుంది. మరి ఆ స్త్రీ ఎవరంటే ఎస్ అనే అక్షరంతో ఆ స్త్రీ పేరు అనేది మొదలవుతుందండి. మీ జీవితం అనేది ఒక అద్భుతంగా మారబోతుంది. ఈమె ద్వారా మీకు ఎంతో అదృష్టం కలగబోతుంది. కాబట్టి ఈమెను మీ జీవితంలోకి ఆహ్వానించండి. ఇక అంతేకాకుండా మీరు ఏదైనా పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారం రోజున మొదలు పెట్టుకోండి. దీనివల్ల మంచి లాభాలు గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు కూడా మీకు జరగవు. ఇక రేపటి రోజున నీలం రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి. వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగులు ఆకుపచ్చ, పసుపు. కలిసి వచ్చేటువంటి సంఖ్యలు 2, 9. సో చూసారు కదండి, ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉన్నాయి, మీకు జీవితంలో ఏదైనా మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఎటువంటి నియమాలను మీరు పాటించాలి, ఎటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.